ప్రత్యేక ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని కర్ణాటక మహారాష్ట్రకు చెందిన భక్తులు పెద్ద సంఖ్యలో కాలినడకన శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి వారిని దర్శించుకోవడానికి వెళుతూ ఉంటారు భ్రమరాంబికాదేవిని తమ ఇంటి ఆడపడుచుగా కొలిచే కర్ణాటక భక్తులు ఉగాది పండుగ నాడు కాలినడకన తన స్వగ్రామం నుండి తరలివచ్చి ఆమెకు చీర సార సమర్పించడం ఆనవాయితీగా వస్తున్న సంప్రదాయం అంతేకాకుండా భక్తుల కోరికలు నెరవేర్చినందుకు భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తూ ఉంటారు అలాగే తాము పండించిన పంటలను స్వామి అమ్మవార్లకు ఉగాది నాడు సమర్పించడం ఆనవాయితీ కాలినడకన శ్రీశైలం బ్రహ్మరాంబ మల్లికార్జున స్వామి దర్శనార్థం ఉగాదిని ప్రత్యేకంగా ఎంచుకోవడంలో ప్రాముఖ్యత ఏమిటి అన్న విశేషాలను మా ప్రతినిధి రాధారెడ్డి అందిస్తారు స్వామి మనకు కర్ణాటక నుంచి భారీ ఎత్తున మనము ప్రతి సంవత్సరం మనము ఈ విషయాన్ని చూస్తూ ఉన్నాము అయితే ఎందుకు వస్తున్నారు ఎలా వస్తున్నారు అనేది కూడా తెలుసుకుందాము అయితే కర్ణాటక నుంచి పాదయాత్రతో శ్రీశైల మహాక్షేత్రంలో వెలిసినటువంటి బ్రహ్మరామ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు ఆ ఒడిపియం సమర్పించే సంప్రదాయాన్ని మనం చూస్తూ ఉన్నాము యాక్చువల్ గా మనము మన ఇంటి ఆడపడుచులకు ఇంటి ఆడపడుచుకు మనం ఒడిపియాన్ని సమర్పించే సంప్రదాయం మనకు ఆనవాయితీగా వస్తుంది జరుగుతూనే ఉంది సో ఇందులో భాగంగానే కర్ణాటకీలకు ముఖ్యంగా కర్ణాటకీలకు ఆ భ్రమరాంబ దేవి వారి ఇంటి ఆడపడుచుగా వాళ్ళు కొలువు తీస్తున్నారు అయితే ఇందులో భాగంగానే చాలా మంది కర్ణాటక నీళ్ళు ప్రాంతాల నుంచి కూడా కాలి నడకతో ఆ ఉడిపియాన్ని తలన మోసుకుని చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా ఈ మంటు టెండర్ లో ఎటువంటి దాన్ని కూడా వాళ్ళు భయపడకుండగా ఆ కాలి నడకన చెప్పులు లేకుండా మోహశంకర అనే నామస్మరణంతో ఎటువంటి లోకం కూడా తెలియక మేము చేసే పాదయాత్ర మా కనిపించట్లేదు ఆ నా స్పందం మాకు అలా ఉంటుంది చక్కటి పూసు తీసుకుంది అని చెప్పి వారి మండలనే అడిగి తెలుసుకున్నాం మరి దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు ఒక ఆడపిల్లగా ఒక మహిళగా ఇంత దూరం నుంచి ఇంత బరువులను నెత్తిన పెట్టుకొని చూస్తున్నారు కదా ఎంత బరువు అనేది యాక్చువల్గా సాధారణమైన మనుషులు ఇక్కడ నుంచి మనం ఒక పది మీటర్లు వెళ్ళాలన్నా కూడా మనకు ఈ మండటండిలో దాదాపు అయితే మనకు సమయం తొమ్మిదిన్నర అవుతుంది మరి ఈ సమయంలో మనం పది మీటర్లు కూడా నడవలేని స్థితిలో మనమైతే ఉన్నామో శ్రీశైల మహాక్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ బ్రబరామ్మ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు హృదయాన్ని సమర్పించిన స్వామి లవ్తో మేము సార్ మీరు మాట్లా అడిగి తెలుసుకుందాం సార్ మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది అడిగి తెలుసుకున్నాం నమస్తే అమ్మ నమస్తే మీ పేరు శోభ శోభ ఎక్కడికి బాగల్కోట డిస్ట్రిక్ట్లో నమస్తాను ట్వంటీ ఫోర్త్ స్టార్ట్ అయ్యారు అంటే ఎన్ని రోజుల చేతుంటారు శ్రీశైల క్షేత్ర ఫెస్టివల్ మీద ఏడిబియమ్ ఒడిబియాన్ని మీరు ఫెస్టివల్ రోజు ఇస్తారా లేక విడి ఏదైనా రోజు ఇస్తారా మెల్ల మెల్ల ఓకే ఓకే ఫెస్టివల్ మాడు ఫెస్టివల్ రోజు ఒడిపియం ఏమేమి తీసుకుపోతారా అమ్మవారికి और क्या बोलता है गिफ्ट है वो बोलता नहीं गिफ्ट गिफ्ट क्या क्या लेता ये, <laughs> ఇక్కడ ఆమె పాదయాత్రలే కాదు వాహనాల్లో కూడా వడ్డీ అని సమస్య తీసుకొని వెళ్తూ ఉన్నారు చాలా మంది భక్తులు ఇక్కడ మనకైతే ఒక వెహికల్ కనిపిస్తుంది ఈ వెహికల్ అతను చాలా మొత్తం లగేజ్ అంతా నింపి చాలా మంది ఇక్కడ వస్తున్నారు ఈ వెహికల్ తో పాటు అసలు మీరు ఎన్ని రోజులు అయింది ఎక్కడ నుంచి వస్తున్నారు ఎంత దూరాలు ఎంత దూరం నుంచి వస్తున్నారు ఎన్ని రోజులకు చేరుకుంటారు అనేది ఇది మాట్లాడి నమస్తే సార్ నేను ఎస్ నేను ఎస్ నేను ఎక్కడి నుంచి వస్తున్నారు జమ్మకండి తాలూకా ఇప్పటికే ఓకే ఏ జిల్లా బాగల్పోట్ జిల్లా ఓకే ఎన్ని లోgende మీరు స్టార్ట్ అయ్యి హన్నా ఓకే 25 25 జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ బ్రహ్మరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను ఉద్దేశించుకొని అలాగే ఈ ఉగాది పర్వదినాన ఈ నెల మాసం మొత్తము కూడా కర్ణాటక టీలు మన భ్రహ్మరాంబ అమ్మవారికి ఒడియాన్ని సమర్పించే సాంప్రదాయము వారికి ఆనవాయితీగా వస్తుంది అలాగే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అలాగే వారి ఇంటి ఆడపడుచుగా బ్రహ్మరాంబ దేవిని వారి కొలుస్తూ ఉంటారు అయితే ఈ ఒడిపియాన్ని వీళ్ళు ఎలా సమర్పిస్తారు ఎందుకు సమర్పిస్తారు అనేది వారి మాటలోనే అడిగి తెలుసుకుంటాము అలాగే ఆ ముఖ్యంగా కాలి నడకన వచ్చే వాళ్ళు చాలా మంది విరివిగా వస్తూ ఉంటారు వారి భక్తిని చాటుకొని అందులో భాగంగానే మనం ఇక్కడ చూసినట్టయితే చాలా మంది గుర్రాలతో అలాగే ఆవులను తీసుకొని గూడలు తీసుకొని దాని మీద కారని పెట్టుకొని ప్రభావితానికి ఎంతో భక్తి శ్రద్ధలతో కాలు చూస్తున్నారు కదా వారి కాదు చెప్పు కూడా లేకుండా అలాగే కొంతమంది భక్తులు చూస్తే కాళ్లకు కట్టెలు కట్టుకొని కూడా శ్రీశైల మహాక్షేత్రానికి చేరుకొని వీరి యొక్క వీరు తీసుకొస్తున్నటువంటి ఆ అలాగే ఒడి బియ్యాన్ని అక్కడ అమ్మవారికి సమర్పిస్తారు మరి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఎన్ని రోజులకు ఎన్ని రోజులు రాబట్టి ఎన్ని రోజులకు శ్రీశైల మహాక్షేత్రానికి చేరుకుంటారు అసలు వీళ్ళు దారిలో వస్తున్నప్పుడు వీళ్ళు ఏమైనా సమస్యలు ఎందుకు ఉన్నాయని ఎలా వస్తున్నారు అనేది ఇవన్నీ కూడా పలు విషయాల గురించి వీరి మాటల్లో అడిగి తెస్తున్నాము ఇక్కడ మనం చూస్తున్నట్టయితే బెల్గాం నుంచి దాదాపు పదమూడు రోజుల నుంచి వీరు కొనసాగిస్తున్నారు ఈ పాదయాత్ర అలాగే ఈ మన గుర్రాలు ఇక్కడ మన గుర్రాలు అయితే చూస్తున్నాం గుర్రాలు అయితే ఆవులు దీన్ని సారి తీసుకొని వస్తూ ఉన్నారు ఇస్తే వీరి మాటలు అడిగి తెస్తున్నాం పని సారే ఏమేమి తీసుకొస్తారు అమ్మవారికి ఏమేమి సమర్పిస్తారు ಮಾಡ್ತೀರಿ ಭೂಮಿ ಒಳಗೆ ಹೂಡೋದಿಲ್ಲ ಯಾವ ಭೂಮಿ ಒಳಗೆ ಹೊಡೋದಲ್ಲ ಕಾಡಿನ ಉಡೋದಿಲ್ಲ ಯಾವ ಬಂದಿರಲಿಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲಿ ಕೌಶಾಲಕ್ಕೆ ಹೋಗುದು ರೀ ಪಾದಯಾತ್ರೆ ಮಾಡ್ಕೋದು ಮತ್ತೆ ಮನೆ ಒಳಗೆ ಹೋಗಿ ಅರಾಮ್ ತಿಳ್ಕೊಂಡೇ ಆರಾಮ ಇರೋದು ರೀ ಮತ್ತು ಎಲ್ಲಿ ಹೋಗಲ್ರಿ ಕಂಡೆ ಕಂಡ್ಲಿತ್ತೆ ಅಂತೇಳಿ ರೀ ಹೆಸರಿ ಅದು ಅದು ಕುದುರಿಗೆ ಅದು ರೀ ತಿಳ್ಕೊ ಅದು ಕಂಡ್ಲಿ ಇದು ಬಸ್ಕೊಂಡ್ರಿ

ಇದನ್ನ ತಾಲೂಕು ಆ ಅತ್ತಿನಿ ತಾಲ್ಲೂಕು ಅತ್ತಿನಿ ತಾಲ್ಲೂಕು ಜಿಲ್ಲಾ ಓಕೆ ಇವತ್ತಿಗೆ ಹದಿಮೂರು ದಿವಸ ಆಯ್ತು ನಾವು ಪ್ರಯಾಣ ಮಾಡ್ತೀವಿ ಓಕೆ ವೀರು ರಾಬಟ್ಟಿ ಪದ್ಮೂರು ದಿನ ಈ ರೋಸ್ತು ಪದ್ಮೂರು 13 ದಿನ ಆಯ್landı ಅಂತ ಅಂಡಿ ಬಿಲೋ وصلنا ಬಟ್ಟಿ ಇವರು ಈ ಚಾರೆ ತಿಸ್ಕದ ಸಂಪ್ರದಾಯ ಏನು ಕ್ಯಾ ಸರ್ ಸಂಪ್ರದಾಯಿಕ ಸ್ವಾಮಿಗಳು ಕಂಬಿ ಸ್ವಾಮಿಗಳು ಇನ್ನು ಇಂದ ಕಂಬಿ ಬರುತ್ತೆವು ನಾವು ಇನ್ನು ಕಂಟ್ಲಿ ಕಂಬಿ ಐದು ಕಂಬಿ ದವನು ಇದು ಕಲ್ಲುಗೆ ಹೋಗಬೇಕು ಬಂದ ನಂತರ ಇಲ್ಲಿ ಮಹಾಪ್ರಚಾರ್ ಮಾಡ್ಕೊಂಡು ಸ್ನಾನ ಮಾಡ್ಕೊಂಡು ಮತ್ತೆ ಮುಂದೆ ಮಾಡ್ತೈತಿ ಎಲ್ಲಮ್ಮ ಬಸ್ ವಾಪಸ್ ಬಂದು ಮತ್ತೆ ಹದಿನೈದು ದಿವಸ ವಾಪಸ್ ಊರಿಗೆ ಹೋಗೋದು ಎಷ್ಟು ದಿನ ಆಗ್ತೈತಿ ಒಂದು ತಿಂಗಳು ಒಂದು ಮೂವತ್ತು ದಿವಸ భక్తుడు మనకి ఈ సమాచారం ఏంటి అంటే వారు ఆనవాయి అని కాకుండా జస్ట్ నేను అమ్మవారిని దర్శించుకోవడం కోసమే నేను దాదాపుగా పది సంవత్సరాల నుంచి నా చిన్నప్పటి వయసు నుంచి నేను నడుస్తున్నటువంటి దాదాపు నాట్ ఓన్లీ రాము చాలా చిన్న పెద్ద ముసలి ముతగానే తేడా లేకుండా అసలు మండు టెండన్ సైతం లెక్క చేయకుండా చాలామంది పాదయాత్రతో వచ్చి ఆ శ్రీశైల మహిమాన్వితమైన శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వస్తున్నారు మరి ఇందులో భాగంగానే ఇక్కడ ఒక కొంతమంది మహిళలు కూడా మనకు కనిపిస్తున్నారు వీరు కూడా ఉడిపి అనేది అమ్మవారికి ఉన్నారంటే అసలు ఆ ఒడిబియ్యము సమర్పించే సాంప్రదాయము ఆనవాయితీ ఎందుకు వస్తుంది ఎలా వస్తుంది ఎప్పుడప్పుడు ఎందుకు ఈ ఒడిబియాన్ని తలన మోసుకొని ఇంత దూర ప్రాంతాల నుంచి ఆ అమ్మవారికి సమర్పిస్తా ఉన్నారు అసలు వారి కోరిన కోరికలు తీర్చే కలప వల్ల అసలు ఏంటి విషయాలు దాని వెనుక ఉన్న రహస్యం ఏంటి అనేది అనేది వీరి మాటల్లోనే అంటే వాళ్ళ అమ్మవారి యొక్క పుట్టినిల్లు లాంటిది ఈ కర్ణాటక ప్రదేశం ప్రజలు అనేది మనం చెప్తూ ఉంటాము సో వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం నమస్తే అమ్మా మీ పేరమ్మా బసరకోట బల్లారి జిల్లానా బల్లారి జిల్లా ఓకే ఓకే పడకొండ సంవత్సరాలు అయితే ఉడికిని తీసుకుని సాయం కోడిని తెలిసిపోతాను ఓకే ఆ ఒడిపేము తీసుకొచ్చే సంప్రదాయం అతడు మీ వంశ పారంపరంగా వస్తుందా తెలిపోతే వస్తున్నారు వాళ్ళు అందరూ సాయం ఆ ఒడియంలో ఏమేమి వస్తువులు ఉంటాయి మామూలుగా అయితే మన తెలుగు కాడపడ పసుపు కుంకుమ బియ్యము కొబ్బరి గిన్నెలు ఇలాంటివి మాత్రం వీటికి సంబంధించి ఇంకా ఏమైనా స్పెషల్గా ఏమైనా తీసుకోపోతారా కొబ్బరి గిన్నెలు అంటే మీరు కోరిన కోరికలు తీర్చే కలుపువ్వాలిగా అని అనుకోవద్దు కదా భ్రమరామికి అమ్మవారిని

ఎప్పుడు స్టార్ట్ అయినారమ్మా అప్పటి నుంచి మీరు స్టార్ట్ అయిన నొప్పులు ఏమైనా వస్తున్నాయా మీకు కాళ్ళకు నొప్పులు ఏమీ లేదు అన్న అందరూ కలిసికనే పోతుంటాం కదా ఏమి నొప్పి ఓకే ఆ నొప్పిలో మీకు ఏం నొప్పి తెలియదు నామంతో ఇది ఎన్నో సంవత్సరం అమ్మా మీరు కాబట్టి పదకొండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అంటే ఎంతమంది వస్తారు సరే యాభై జనం మీ జిల్లా నుంచి మీ దగ్గర నుంచి మా ఊళ్ళను మా ఊళ్ళను ఉంటే యాభై జన్ అరవై మీరు మరి శ్రీశైల మహాక్షేత్రానికి చేరుకున్న తర్వాత మీరు అక్కడి నుంచి తిరుగు ప్రయాణంలో అవి చాటలు అవి తీసుకొని వస్తారు అది ఏం తీసుకొని వస్తారు తీసుకొచ్చి మీ ఊళ్ళో పంపిణీ చేస్తారు

అంటే అంత అయిపోయిన తర్వాత అప్పటి నుంచి చాట బెల్లం ఏమో అవి మన శ్రీశైలం నుంచి తీసుకొని మీ ఊరికి వెళ్ళిన తర్వాత కొంతమంది పంచుతారంట అది నిజమేనా ఇకాయపల్లె ఎల్లమ్మ దేవస్థానంలో ఉన్నాము సో ఇక్కడ కొంతమంది పాదయాత్రలు వచ్చి శ్రీశైలానికి వెళ్ళి శ్రీ బ్రహ్మరాంబా మలికార్జున స్వామి అమ్మవార్లకు ఒడిపియాన్ని సమర్పించే సంప్రదాయాన్ని ఆ కర్ణాటక తీసుకొచ్చారు అది తీసుకొస్తూనే ఉన్నారు అది ఆనవాయితీగా వస్తుంది మన భక్ష్పానికి అలాగే కొంతమంది మన పాదయాత్రలు ఇక్కడ మనకైతే కనిపిస్తున్నారు వీడి దగ్గర వాళ్ళు మాట్లాడి అడిగి తెలుస్తాం అసలు వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు ఎన్నిటికీ చేరుకుంటారు శ్రీశైల మహాక్షేత్రానికి అలాగే వాళ్ళు ఈ ఆనవాయితీ ఈ సంప్రదాయం ఎప్పటి నుంచి వస్తుంది ఎప్పటి నుంచి ఈ ఈ ఒడిపియాన్ని సమర్పించే సంప్రదాయాన్ని తీసుకొని వస్తుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడింది సార్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఇక్కడ మాది కేరళ మీరు హాయ్ అండి ఎక్కడ నుంచి చూస్తున్నారు బళ్ళారి బళ్ళారి ఓకే బళ్ళారి ఎట్టా ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఎన్ని కిలోమీటర్లు నడిచారు రెండు వందల కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చారు సార్ దేనికోసం వెళ్తున్నారు చిత్రాలు ఇది ఎన్నో సం మీరు ఇలా పాదయాత్ర పదిహేడు సంవత్సరాల నుంచి మీ ఇంటి దగ్గర నుంచి మీ ఆనవాయితీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆనవైకి పదిహేడు సంవత్సరాల నుంచి వస్తుందంటండి అంట ఆనవాయితీ అంటే భ్రమరాంబిక అమ్మవారికి ఒడి బియ్యాన్ని సమర్పించే సంప్రదాయము దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి వీరి ఒకటై టైం పేరు రంగస్వామి ఇంటి దగ్గర నుంచి నడుస్తుందంట మరి అయితే ఈ ఈ అబ్బాయి పది సంవత్సరాల నుంచి పాదయాత్రతో వెళుతూ వస్తున్నాడు శ్రీశైల మహాక్షేత్రానికి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే మరి ఇప్పటికి ఎన్ని రోజులైతే మీరు ఇక్కడికి ఇది మూడో రోజు మీరు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటికి మూడో రోజు ఇంకా ఎన్ని రోజులు శ్రీశైల క్షేత్రాల నుంచి ఇంకా మూడు రోజులు ఎక్కడైతే మనం చూస్తున్నాము నిజంగా అసలు ఒక సాక్స్ కానీ ఒక షూ కానీ ఒక పాద ఏది కూడా మనకు సేఫ్ సేఫ్టీ లేకుండగా ఉట్టి పాదాలతో వాళ్ళు మహిమాన్విత శ్రీశైల మహాక్షేత్రాన్ని వారైతే చేస్తుంటారు చూసినా కదా ఈ అబ్బాయి దగ్గర చాలా కొంచెం కొంచెం గాయాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి ఇది గాయాలైతే మనకు కనిపిస్తూ ఉన్నాయి సో ఇంతటి గాయాలతోనైనా కూడా ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభోశ అనే నామస్పరణతో ఈ నామంతో ఉన్నటువంటి ముగ్గులు కూడా ఏవి మాకు కనిపించవని మరి మఠంలోనే చెప్తున్నారు మరి చూసాయి కదా మరి మంది ముందుకొచ్చారు ఇందాకనే మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ వాళ్ళు కూడా అన్నదానాన్ని వీళ్ళు విస్తృతంగా సేవ చేస్తున్నారు అలా ఇందులో భాగంగానే వీరితో మింగిల్ ఆ బి కు సంబంధించి కొంతమంది సేవకు మానవ సేవే మాధవ సేవే అనే నినాదంతోనే వీళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కూడా ఈ పాదయాత్రలకు అన్నదానం చేస్తాము అని చెప్పి వచ్చారు

హంగా ప్రియమంతా మీకేతే హైరా అవునా ఏం చెప్పారు వాళ్ళు నీతో చెప్పారా అవునా వెరీ గుడ్ రా వెరీ గుడ్ కంగ్రాచులేషన్ ఓకేనా

கர்நாட்டீங்க பதமூடு ரோஜு நூறு யாத்திரம் அம்மாரி தா நாலு ரோஜா படுத்துமா అని చెప్పారు అయితే మీరు చాలా సురక్షితంగా వెళ్ళాలని మనం ఆకాంక్షిస్తూ అలాగే ఇక్కడ ఇటువంటి వారికి అన్నదానాన్ని ప్రసాదిస్తున్నటువంటి దాతలు కూడా మనకు ముందుకొచ్చారు ఇందులో భాగంగానే కర్నూలు జిల్లాకు సంబంధించిన వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ప్రెసిడెంట్ పద్మనాభరెడ్డి గారు మనతో ఉన్నారు ఆయన కూడా ఒక దాత ఇక్కడ ఆయన మాటల్లోనే అడిగి ఈరోజు నంబర్ వన్ టీవీ ఛానల్ వారికి నేను మహా మహా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను ఎందుకంటే మన సాంస్కృతిక సాంప్రదాయాలను మనం నిలబెట్టుకోవాలంటే మన ప్రపంచంలో మన భారతీయులము మన సాంప్రదాయం పిల్లలకు తెలియాలంటే ఇలాంటి ఛానల్స్ ముందుకు రావాలి ఇటువంటివి భక్తితో చేసేటువంటి కార్యక్రమాలు కూడా మనకు తెలియాలని ఉన్నటువంటి సంకల్పంతో నేను ముందు మీ టీవీ ఛానల్ వారికి రో నమో నమస్కార అనుకోకుండా స్వామివారి సంకల్పంతో మేము రెండు రోజుల క్రితము ఇటువంటి భక్తులకు సేవ చేస్తే అక్కడ ఉన్నటువంటి శ్రీశైలం బ్రహ్మరామ మల్లికార్జున స్వామి మాకు కూడా కొద్దిగా ఏదో తృప్తిగా సేవలు అంది మాకు కూడా కారుణ కటాక్షాలు చూపిస్తారని తాపత్రయంతో మా కమిటీ వాళ్ళందరం కలిసి ఒక ఆలోచన నుంచి మేము ఈరోజు ఇక్కడ ఉదయాన్ని వారు నడుచుకుంటా వస్తుంటారు వారికి ఉదయాన్ని స్వామివారి ప్రసాదాన్ని అందజేయాలనే తాపత్రయంతో ఈరోజు ఇక్కడ మేము పులిహోర తర్వాత ఇక్కడ కూడా మాకు వేరే వాళ్ళు డోనర్స్ కూడా వచ్చారు వాళ్ళ వాళ్ళు నాకు తెలియదు బ్రహ్మ సత్య స్వామివారి ట్రస్ట్ వాళ్ళు కూడా తర్వాత మంచినీరు తర్వాత ఇవన్నీ అందజేస్తున్నారు వారికి కూడా నేను ఎంతకోటి నమస్కారాన్ని తెలియజేసుకున్నాను ఎందుకంటే మనము మానవ సేవయే మానవ సేవ అంటాం మనం ఇది ముఖ్యము మానవులకు ఇంత కష్టపడి వారు ఇప్పుడు వచ్చినటువంటి బెల్గాం జిల్లా పాదమూడు రోజుల నుంచి వారి భక్తి అనన్యము వారిని మనము ముఖ్యంగా నమస్కరించుకోవాలా స్వామివారికి స్వామివారి వారి కృప వారి మామల్ని కూడా కృపతో ఆనందించాలా నాకు కూడా కొద్దిగా దేవుని సంకల్పం కూడా మార్పు నెరవేరాలని నేను బెలగా జిల్లా ఈ యొక్క స్వామివారికి పెట్టే ఈ స్వామికి ఈ తాడే తుతో తారేలు తీసుకుపోతున్నటువంటి ఎందుకంటే వారికి ఈ ఉగాది రోజు ఈ యొక్క పంటలు అందరూ సుభిక్షంగా ఉండాలని సంకల్పంతో వారు మొక్కుబడులు చెల్లించుకుంటారు కొంతమంది ఎద్దులతో కాడే గుర్రాలతో కొంతమంది రథాలతో కొంతమంది గుర్రాలతో ఈ విధంగా రకరకాలుగా ఒక రక ఈ రకాలుగా రకరకాల మొక్కులు ంటారు కర్ణాటక కర్ణాటక తన హోడగొంద కోసికి పట్టికొండ ఆదోలి ఇక్కడ ఉన్నటువంటి మన కర్ణాటక ఆంధ్ర భక్తులు కూడా ఇది ఇది ఎక్కడ కూడా ప్రపంచంలో చాలా పెద్ద సన్నివేశం ఇది ఈ సన్నివేశము ఎక్కడ కూడా మీకు కనబడదు ఎందుకంటే పాదయాత్ర చేస్తూ కష్టపడుతూ దేవుని కింద స్మరించుకుంటూ పాదయాత్ర చేయడం అనేదే ఒక సంకల్పము ఎందుకంటే ఈ మీరు చరిత్రలో చదువుకుంటారు అన్నమయ్య గారు ఎక్కడో కొండెక్కడని ఇప్పుడు నిజంగా మనము కూడా ఇప్పుడు ఆ పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం ఎందుకంటే ఒక రోజు కూడా ఒక గంట ఎండలో నిలబడలేని పరిస్థితుల్లో వారు ఇద్దకనక వాననక ఎండలో ఎండలో ఎక్కడ పెడితే అక్కడ నిలబడుతూ తాగుతూ తిరుగుతూ దేవుణ్ణి ముక్కుతూ అదే ఆరాధనతో వాళ్ళు పో పోగలుగుతున్నారంటే అది వారికి భగవంతుడు ఇచ్చిన కృప తప్ప నాకు తెలిసి ఏమీ లేదు దేవుడు ఇచ్చినటువంటి కృప వాళ్ళందరికీ బాగా ఆరోగ్య ఆరోగ్యాలతో వీళ్ళందరూ కూడా బాగుండాలని మేము ఈ సంకల్పాన్ని ఇక్కడ తెలియజేయడం జరిగినది కాబట్టి ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలను మన హిందూ ధర్మ శాస్త్ర ప్రకారముగా ఇటువంటి కార్యక్రమాలను మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు జరగాలి ఎందుకంటే ప్రతి మందికి తెలియాలి కొత్త విషయాలు కూడా పిల్లలకు కూడా తెలియాలి వాళ్ళ జనరేషన్ కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా మన ఆధ్యాత్మికత ఏంటి మన హిందూ ధర్మ శాస్త్రం ఏంటి మన సాంప్రదాయాలు ఏంటి మన మొక్కుబడులు ఏంటి ఎలా తీర్చుకొని మనం పైకి వెళ్ళాము ఈ విధంగా ఉన్నాను అంటే నాకు దేవుడి సంకల్పం నేను ఈ విధంగా ఆరోగ్యంగా అంటే దేవుని సంకల్పం ఈ విధంగా చేశారంటే దేవుని సంకల్పమే నేను నా వృత్తిలో ముప్పై నాలుగు సంవత్సరాలు ప్రజలకు సేవ చేసి తర్వాత నాకు వీళ్ళంతా మా కమిటీ వాళ్ళంతా నాకు ఈ యొక్క బాధ్యతలు చెప్పి మా దేవస్థానాన్ని నిరూపనంగా ప్రజాసేవలో అంకితం చేస్తామంటే నేను కూడా ముందుబడి నేనంత సీనియర్ కాకపోయినా వీళ్ళంతా దాదాపు పెద్ద సీనియర్స్ వీళ్ళంతా మా కమిటీ మెంబర్లు వాళ్ళంతా ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళ సర్వీస్లో ఉన్నారు కమిటీలో నేను వచ్చి కూడా మూడేళ్ళైంది ఆయన కూడా నాకు సహకరిస్తున్నారు కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం మా జన్మ కృతార్థులైనా మనకు నేను ఈ విధంగా నెంబర్ వన్